మన ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడి జన్మదినమే రథసప్తమి. భూమికి మొట్టమొదటిగా దర్శనమిచ్చి రథాన్ని అధిరోహించాడని మత్స్యపురాణం చెబుతుంది. ప్రాణులకు చలిని తొలగించి నూతన ఉత్తేజం నింపే పర్వదినమిది. ఈ రోజు నుంచి పగటి సమయం ఎక్కువగా, రాత్రి సమయం తక్కువగా ఉంటుంది. ఇతర మాసాలలో సప్తమి తిథుల కన్నా మాఘమాసంలో వచ్చే శుక్లపక్షంలోని సప్తమికి ఎంతో విశిష్టత ఉంది. మాఘశుద్ధ సప్తమి నాడు ఆదిత్య కశ్యపులకు సూర్యుడు జన్మించాడు. అందుకే ఈ రోజు సూర్య భగవానుని తమ శక్తి కొలది పూజిస్తారు. సప్త సప్త మహాసప్త సప్త ద్వీపా వసుంధర సప్తార్కపర్ణమాధాయ సప్తమి రథసప్తమి. ఈరోజు పాలు పొంగించే విధానం: సూర్యకిరణాలు పడే చోట లేదా తులసి చెట్టు ఉండే దగ్గర ఓ పీటను పెట్టి దాన్ని పసుపుతో శుద్ధి చేసి ముగ్గులు పెట్టి సూర్య భగవానుడి ఫోటోను ఉంచాలి. గంధం కుంకుమతో బొట్టు పెట్టాలి. ఎర్రటి పుష్పాలతో అలంకరించాలి. ఏడు చిక్కుడుకాయలను తీసుకుని రథంగా తయారు చేసుకోవాలి. ఈరోజు సూర్యునికి నేతితో దీపం వెలిగించాలి. ఆవు పిడకలను కర్పూరంతో వెలిగించి దానిపై ఇత్తడి పాత్ర ఉంచి ఆవు పాలు, బెల్లం, బియ్యంతో చేసిన పరమాన్నం అంటే సూర్యునికి ఎంతో ప్రీతి. పంటలు చేతికొచ్చే కాలంలో వచ్చిన సప్తమి కాబట్టి ఈ రోజు వండే పరమాన్నంలో కొత్త బియ్యం వాడుతారు. బెల్లం వేసి చెరుకు గడతో తిప్పుతూ పరమాన్నాన్ని తయారు చేయాలి. ఈ పరమాన్నాన్ని చిక్కుడు ఆకుల్లో పెట్టి సూర్యుడికి నైవేద్యంగా సమర్పించాలి. ఈ రోజు ప్రసాదం కూడా చిక్కుడు ఆకుల్లోనే చేయాలి. ఈ రోజు ప్రసాద వితరణ కూడా చిక్కుడు ఆకుల్లోనే చేయాలి. పాలు పొంగించడం అంటే ఇంటికి అభివృద్ధికి సంకేతం. ముందుగా గణపతిని పూజించి ఆదిత్య హృదయం, సూర్యాష్టకం చదవాలి. ఈ సూర్యారాధన వెనుక ఉన్న ఆరోగ్య రహస్యం ఏంటంటే, ఆయుర్వేదం ప్రకారం కఫరోగ, పిత్త, బుద్ధిమాంద్యాలను తొలగించే శక్తి జిల్లేడు ఆకులకు, రేగుపళ్ళకు ఉందని మన పెద్దలు చెప్తారు. అందుకే రథసప్తమి రోజు తలపై జిల్లేడు ఆకు, దానిపై రేగుపండును ఉంచి స్నానం చేయాలని చెప్తారు. ఈ కాలంలో విరివిగా పాకే తీగజాతికి చెందిన చిక్కుడు ఆకులపై పరమాన్నం వేసి సూర్యునికి నివేదిస్తారు. ఆయుర్వేదం రీత్యా చిక్కుడు ఆకులు, కాయలు మన జీర్ణ వ్యవస్థపై చక్కగా పనిచేసి మంచి శక్తి ఇస్తాయి. చిక్కుడు తరచూ తినడం వలన మలబద్ధకం సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. లోహితం రథమారూఢం సర్వలోకపితామహం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. త్రైగుణ్యం చ మహాశూరం బ్రహ్మ విష్ణు మహేశ్వరం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. బృంహితం తేజసం పుంజం వాయుమాకాశమేవ చ ప్రభుంచ సర్వలోకానాం తం సూర్యం ప్రణమామ్యహం. బంధూకపుష్పసంకాసం హారకుండలభూషితం ఏకచక్రధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. తం సూర్యం జగత్కారం మహాతేజః ప్రదీపనం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. తం సూర్యం జగతాం నాథం జ్ఞాన విజ్ఞానమోక్షదం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సూర్యాష్టకం పఠే నిత్యం గ్రహపీడ ప్రణాశనం. అపుత్రో లభతే పుత్రం దరిద్రో ధనవాన్ భవేత్. ఆమిషం మధుపానం చ యః కరోతి రవేర్దినే సప్తజన్మ భవేద్రోగి జన్మ జన్మ దరిద్రత. స్త్రీతైలమధుమాంసాన్ని ఏ త్యజంతి రవేర్దినే న వ్యాధిః శోకదారిద్ర్యం సూర్యలోకం స గచ్చతి. ఇది శ్రీ సూర్యాష్టకం సంపూర్ణం. ఈ లోకానికి వెలుగునిచ్చే సూర్య భగవానుడు మీ జీవితాలలో కూడా వెలుగులు నింపి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులకు రథసప్తమి శుభాకాంక్షలు.